jagan వల్ల కాదని చెప్పాడు. ఏది చివరి 2 ఏళ్ళు 250 250 పెంచుతాను, అంత మించి ఎవడు ఇవ్వలేడు, నేను ఇవ్వలేనంటే చంద్రబాబు కూడా ఇవ్వలేను అన్నాడు. బట్ ఇచ్చి చూపెడుతున్నాడు కదా బాబు.
అవును అవును.
then అది వీళ్ళకి చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిజాన్ని నిజంగా మాట్లాడుకోవాలా, అవన్నీ చర్చ జరగాలి.
కాకపోతే సభలో ప్రతిపక్షం ఉండగా ఈసారి సమావేశాలు నిర్వహించాలి అని అయితే ఆశపడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అదేం లేదు, జస్ట్ సరదాగా మాట్లాడే మాటలు అవన్నీ కూడా వాళ్ళు రారని తెలుసు కాబట్టి కవ్విస్తుంటారు.
అదే
అది ఆయన ఎత్తుగడ.
అంటే ప్రజలకు కూడా చెప్పడమా, మేము పిలిచినా రావట్లేదని చెప్పడమా ప్రతిపక్షం?
అది అంటే వాళ్ళు అసమర్థులని చెప్పడం తప్పేం లేదు. అది గిల్లాలనే వీళ్ళు గిల్లించుకోవాల్సిందే, ఎందుకు వీళ్ళదే తప్పు కాబట్టి.
అంటే అన్న ఆ ఆలోచన దిశగా ఏమన్నా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుందా సార్ ఈసారి? లేదంటే మనకి ఎలాంటి ఉపయోగం లేదు అనే ఆలోచనలోనే ఇంకా jagan గారు ఉంటారు?
jagan యాటిట్యూడ్లో చేంజ్ రాకపోతే ఎవడేం చేయలేడండి.
అది.
jagan యాటిట్యూడ్లో చేంజ్ రావాలంటే వాళ్ళ మూర్ఖ అభిమానుల్లో కూడా చేంజ్ రావాలి. కొంతమంది మూర్ఖంగా లేదా నువ్వు పోవడానికి లేదంటున్నారు, ఆయనకి ఏం కాకూడదు అనుకుంటున్నారు. ఏం కాకూడదు అనుకుంటే ఆయన చివరికి ఏమీ కాకుండా పోతాడు.
అదే కదా.
పోరాడాలా, నిలబడాలా, తడబడాలా, కలబడాలా, అది రాజకీయం అంటే.
రైట్. అవును. అది రైట్. రైట్. చూద్దాం మొత్తానికి ఈ నెలలో మూడో వారం.